శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో పొట్టికలను ఎలా తయారు చేయాలని ఈ వీడియోలో చూద్దామండి. మనము పనసాకులు ఇలాగ బుట్టలా కుట్టేసుకొని మనం ఇడ్లీ పిండి ఇలాగ వేసుకొని ఆవిరికి ఇలాగ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక గ్లాసు పప్పు, మినపప్పు ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇది 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది కొంచెం ఇలాగ నేను నానబెట్టుకున్నానండి. నేను ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుగుతున్నాను. ఒక 4 సార్లు కానీ 3 సార్లు కానీ తెల్లగా వచ్చేంత వరకు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు పప్పు వేసుకున్నాం కదండి. ఇదిగోండి వరినూక మనకు షాపుల్లో అమ్ముతారు. ఇది తెచ్చుకొని మనము 1కి 1.5 వేసుకోవాలి. ఇదిగోండి 1 హాఫ్. ఇది ఏంటంటే 2-3 సార్లు కడిగేసుకొని ఇది నానబెట్టుకోవాలి. ఇది రుబ్బేంత వరకు ఇది నానుతుంది మనకు. ఇదిగో నీళ్ళు పోసుకొని ఇలాగా ఇది కూడా 2-3 సార్లు కడిగేసుకొని ఒక పక్కకు ఉంచేసుకొని ఆ పప్పు రుబ్బింగ్ మిషన్లో వేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు రుబ్బు వచ్చేస్తుంది. పిండి నలిగిందండి. మనం ఇప్పుడు రవ్వ కడిగి పెట్టుకున్నాం కదండి. పిండి వేసుకొని రవ్వని ఇందులోనే వేసుకోవాలి. చూడండి, ఒక తిప్పు 2 తిప్పులు అయిపోయిన తర్వాత కొంచెం స్మూత్గా వస్తుంది. మనం ఈ పిండి ఇలా రవ్వ వేసుకోవాలి. ఆ రవ్వ వేసుకొని అప్పుడు తీసి పెట్టేసుకోవాలి. మనం నైట్ అంతా ఉంచేసుకొని మార్నింగ్ వేసుకోవాలి మనం. ఉప్పు కూడా ఇప్పుడు వేసుకుంటే ఇప్పుడు వేసుకోవచ్చు అండి, లేదనుకుంటే మనము మార్నింగ్ మనం వేసుకునేటప్పుడు ఉప్పు కలుపుకొని వేసుకోవచ్చు. ఇదిగో నేను డబ్బాకు రుబ్బిన తర్వాత డబ్బాకు తీసానండి. ఇది నైట్ అంతా ఉంచేసుకొని మార్నింగ్ మనం వేసుకోవాలి. పనస ఆకులు, పుల్లలు మనం ఇప్పుడు బుట్ట తయారు చేసుకుందాం. ఆకులు ఉన్నాయి కదండి ఇలాగా, ఇదిగోండి ఇలాగా దీని మీద ఇది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఇది 4 పక్కల ఇలాగ మధ్యలో ఒకటి పుల్లతోన గుచ్చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇగో 4 జాయింట్ అయిపోయినాయి. మళ్ళీ దీనికోటి ఇలా గుచ్చేసుకోవాలి. మళ్ళీ దీనికోటి ఇలా గుచ్చేసుకోవాలి. ఇలాగ బుట్టలాగా మనము చీపురు పుల్లలతోనే ఇలాగ రెడీ చేసుకోవాలి. ఇలాగా మన ఎన్ని కావాలంటే అన్నీ మనం ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, అన్నీ మనం బుట్టలు ఇలా తయారు చేసుకోవచ్చు. మనం ఒక్కొక్క ఆకుతోన కూడా చిన్న చిన్నగా ఇలాగ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఆకును ఒకే ఆకుతోన ఒక మడత పెట్టేసి ఇలా పుల్ల పెట్టేసుకోవచ్చు. దీంట్లో పిండి వేసుకొని మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. మనం రాత్రి రుబ్బి పెట్టుకున్నాం కదండి, దీంట్లో సాల్ట్ కలుపుకోవాలి, తగినంత కలుపుకోవాలి. మనం ఈ బుట్టలు కుట్టుకున్నాం కదండి, దీంట్లో వేసేసుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఈ ప్లేటు, ఇడ్లీ ప్లేట్ పెట్టుకున్నానండి. ఈ ప్లేట్లో మనము ఇలా పెట్టేసుకోవాలి, అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగ బుట్టలు కుట్టుకొని ఇలా వేసుకొని పెట్టుకున్నాం కదండి. కుక్కర్ మూత ఇలా పెట్టేసుకోవాలి. ఇది విజిల్ పెట్టుకోకూడదండి. విజిల్ పెట్టుకోకుండా ఒక 15 నిమిషాలు ఇలా పైకి ఆవిరి వచ్చే వరకు పెట్టుకోవాలి మనము. 15 నిమిషాలు అయిందండి, పొయ్యి ఆపేసుకున్నాము. ఆపేసుకున్న చూడండి, మనము ఇలా పుల్ల ఉంటుంది, ఇలా ఇలా పెట్టుకొని చూసుకుంటే చూడండి మనకి ఇప్పుడు అయినట్టు. మనకు ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇదిగోండి బుట్టలు తీసాం కదండి, ఇలా తీసేసుకోవడమే. ఇలాగ ఇది చిన్నది వేసాం కదండి, ఇదిగోండి చిన్నది. ఇలాగ అన్నీ ఇలా తీసి పెట్టేసుకోవడమే. అన్నీ ఇలా తీసి పెట్టేసుకోవడమే. ఇవన్నీ అలా తీసేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో పుట్టిక్కలు చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.